హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని చెప్పేది అనుకుంటున్నాను. వీడియో పెట్టి చాలా రోజులైపోయింది. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి గ్రామదేవత అయిన శ్రీ వెంకమ్మ మహంకాళమ్మ అమ్మవార్ల ఆలయ పునర్నిర్మాణం అయితే జరిగిందనమాట. అయితే మొన్న మార్చి 22వ తారీఖున అయితే ఆలయ ప్రారంభోత్సవం జరిగింది. ఆ రోజు తీసిన వీడియో అయితే మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ముందు రోజు అయితే కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతాయండి. 3 రోజుల ముందు నుంచి కూడా ఇలాగ యాగాలు హోమాలు అయితే జరుగుతాయి. అందుకు కావలసిన యాగశాల ఇవన్నీ కూడా నిర్మించారు. ముందుగా అమ్మవారి ఆలయం బయట ఇలాగా తాటాకులతో యాగశాల అయితే నిర్మించారనమాట. అందులో ఆవు పేడతో అలికి చక్కగా ముగ్గులైతే వేసాము. పసుపు కుంకుమ అన్నీ వేసి అలంకరణ అయితే చేసాము. ఇంకా అమ్మవారి గుడి అయితే చాలా బాగా అయితే నిర్మించారండి. చాలా బాగుంది. చూసారు కదా యాగశాల ఎంత బాగా అలంకరించాము. ఈ ముగ్గులన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. అందరం తలొక ముగ్గు అయితే వేసాము. ఇక్కడ కలవ పూలు ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా నేను వేసాను. ఆ మధ్యలో ఇంకో ముగ్గు అయితే లక్ష్మీ పిన్ని వేసింది. చాలా అంటే చాలా బాగా వేసింది కదా. తర్వాత దివ్యక్క కూడా అక్కడ వేసింది అనమాట. చాలా బాగా వేసింది. ఇంకా అమ్మవారు గ్రామ ప్రదక్షిణకి అయితే వస్తారనమాట ముందు రోజు. అమ్మవారు గ్రామ ప్రదక్షిణకి రావడం అంటే అమ్మవారికి సంబంధించిన గరగలు, తర్వాత గుడి గోపురం మీద పెట్టే శిఖరాలు, అమ్మవారి యొక్క గంట, ఇవన్నీ కూడా ఒక వాహనంలో అయితే వస్తాయన్నమాట. ఇలాగ ముందుగా గ్రామంలో ఉన్న ప్రతి వీధిని పసుపు నీళ్ళతో శుద్ధి అయితే చేస్తారు. తర్వాత కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కదండి. ఒక నడివీధిలో ప్లేట్లలో అమ్మవారికి సంబంధించిన నైవేద్యాలు అవి పెట్టడం అయితే జరుగుతుంది. వీళ్ళంతా కూడా అమ్మవారి పుట్టింటి వారు అనమాట, పానకళ్ళ వారు. మా ఊరి గ్రామదేవత పానకళ్ళ వారి ఆడపడుచు అనమాట. ప్రతి ఊరిలో గ్రామదేవత ఉంటుంది కదండి. ఆవిడ ఒక కుటుంబంలో ఆడపడుచుకైతే ఉంటుంది, పుట్టింటి వారని చెప్పుంటారు కదా. ఇలా అమ్మవారు వచ్చేసరికి పసుపు నీళ్ళతో అమ్మవారిని అయితే ఆహ్వానిస్తామన్నమాట. అంత చల్లగా ఉండాలి, చక్కగా జరగాలని చెప్పి అయితే. జాతర సమయంలో అయితే అమ్మవారి గరగల్ని ఆసాదులు అంటారు కదా, వారైతే నెత్తి మీద పెట్టుకొని తీసుకొస్తారు. కానీ ఇక్కడ అమ్మవారికి ప్రతిష్ఠ జరుగుతుంది కదా, అందువల్ల ఇవన్నీ కూడా ఒక ట్రాక్టర్లో అయితే పెట్టుకొని తీసుకొస్తున్నారు. ఇలాగ పసుపు నీళ్ళు వేసి అమ్మవారిని నమస్కరించుకోవాలన్నమాట. అయితే అమ్మవారిని ఇంకా ఆలయంలో ప్రతిష్ఠించలేదు కాబట్టి ఇలాగా కొబ్బరికాయలు కొట్టడం, హారతులు ఇవ్వడం అనేవి అయితే చేయకూడదంట. అయితే పసుపు నీళ్ళు వేసి మనసారా అమ్మకి ఒక నమస్కారం అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా శిఖరాలు, తర్వాత గరగలు అనమాట అమ్మవారికి. తర్వాత వాళ్ళు చేత్తో పట్టుకున్నారు కదా స్తూపాలు, అవి వచ్చేసి పోతరాజు స్వాములు అనమాట. గ్రామ దేవతకి ఖచ్చితంగా పోతరాజు స్వామి అయితే ఉంటారు బయట.
అంటే గ్రామదేవతకు పోతురాజు స్వామికి అక్క తమ్ముళ్ళ అనుబంధం అయితే ఉంటుంది. తర్వాత అమ్మవారిని ఆలయంలో ప్రతిష్ఠించిన తర్వాత అమ్మవారి శిఖరం మీద అయితే బూర్లు అయితే వేస్తామన్నమాట. ఈ ఆచారం ప్రతి ప్రాంతంలోనే ఉంటుందండి. మీ ప్రాంతంలో కూడా ఉందా? ఉంటే కామెంట్ చేసి చెప్పండి.
పంచగవ్యేన సంప్రోక్షణార్థం పంచగవ్యస్థాపనం కరిష్యే.
ఫ్రెండ్స్ చూసారు కదా, అమ్మవారికి 3 రోజుల పాటు యాగం అయితే చేసి అమ్మవారిని గుడిలో నిర్మించడం అయితే జరిగిందనమాట. ఇంకా ఆ రోజు ఊరంతా కూడా కోలాహలంగా అయితే ఉంది, చూసారు కదా. ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు అమ్మవారి విగ్రహం కింద ఒక స్వరంగం కింద అయితే పెడతారనమాట. అందులో ఈ ముత్యం, పగడం అని 9 రత్నాలు అయితే ఉంటాయి. అవన్నీ కూడా అందులో వేసి అమ్మవారికి అయితే నమస్కరించుకోవాలి. ముందుగా అవన్నీ వేయడానికి అయితే లోపలికి వెళ్ళాము. మేము లోపలికి వెళ్ళేసరికి అమ్మవారి మొహానికి అయితే ఒక క్లాత్ అయితే కట్టేసి ఉంది. అలా ఎందుకు అంటే ముందుగా అమ్మవారి దృష్టి అనేది ఒక ఆవు మీద మాత్రమే పడాలంట. తర్వాత మండపం అంతా ఖాళీ చేసేసి ఆవునైతే లోపలికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారు ఆవును చూసిన తర్వాత ఇంకా భక్తులందరికీ అమ్మవారిని చూసే అవకాశాన్ని అయితే కల్పించారు. అమ్మవారి ఫ్రెండ్స్ చూసారు కదా, గుడి అయితే ఎంత కలకలలాడుతుందో పుట్టింటి ఆడపడుచులతో ఊరంతా కూడా కోలాహలంగా అయితే మారిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరించిన తర్వాత 3 గంటల సమయంలో అమ్మవారికి అయితే గోపురం నుండి బూరెలు వేయడం అయితే జరిగింది. ఇంకా అమ్మవారి గుడి మొత్తం చూపిద్దామని చెప్పి అయితే నేను ఒక రౌండ్ అయితే వేసి వచ్చాను. ఇదిగోండి, ఇంకా కలర్స్ అవి అయితే ఏమీ వేయలేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, గుడి ఎంత బాగుందో, చాలా బాగా కట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కలర్స్ వేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. ఈ గుడి స్థానంలోనే అమ్మవారిది పాత గుడి అయితే ఉండేది. ఆ గుడి వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంది. ఎవరైనా చూడాలి అనుకుంటే ఛానల్లో చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా ఇదైతే. పాత గుడి అయితే పాపం వర్షంతో నిండిపోయి ఎలా పడితే అలా ఉండేది. ఇంకా ఊళ్ళో చూసారు కదా, ఆడపడుచులతో కలకలలాడిపోతుందనమాట. ఎంతమంది క్రౌడ్ అయితే ఉందండి అస్సలు. మా ఊరిని ఇంత క్రౌడ్తో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంతమంది జనంతో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అమ్మవారి శిఖరాలు అయితే కనిపిస్తున్నాయి కదా పైన. ఇంకా చెల్లి నేను కూడా ఒకేలాంటి శారీస్ అయితే కొనుక్కున్నాము ఆ రోజు. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అలా గడిచిపోయింది. ఇంకా అమ్మవారి కృప, దయా కటాక్షాలు అయితే ఎల్లవేళలా అందరికీ ఉండాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, చెల్లి శారీ నా శారీ ఒకటే అనమాట. అంటే పుట్టింటి వారు ఆడపడుచులకి చీరలు అయితే పెడతారు కదా, అలాగా అమ్మ చెల్లికి నాకు ఒకేలాంటి శారీస్ అయితే తీసుకుంది. ఇంకా మేము కూడా మా ఆడపడుచులకి అయితే చీరలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, నాకు 5 ఆడపడుచులు అనమాట. వాళ్ళకి తీసుకున్న చీరలు అయితే ఇవి. ఫ్రెండ్స్, నేను తీసుకున్న చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా కమిటీ వాళ్ళు అయితే ఒక టైం అయితే చెప్పారనమాట. ఆ టైంకి అందరూ కూడా బూరెలు అయితే తీసుకొచ్చి అమ్మవారి గోపురం పైనుండి అయితే వేస్తున్నారు. చాలామంది అయితే పైకి ఎక్కి వేస్తున్నారు. ఇంకొంతమంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, పైకంట వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళైతే ఇంకా కింద ఒక బుట్టలాగా ఉంది, దాంట్లో అయితే వేస్తున్నారు. ఆ వాటికెళ్ళి కమిటీ వాళ్ళు పైనుండి అయితే వేస్తున్నారనమాట. ఇంకా అందరూ కూడా సరదా సరదాగా ఆ బూరెలు వేయడం అనేది చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. చూసారు కదా, గోపురం నుంచి బూరెలు అయితే కిందకి వేస్తున్నారు. ఏ ప్రాంతంలో అయినా ఒక ఆలయాన్ని నిర్మించినప్పుడు ఇలాగా గుడి గోపురం నుండి బూరెలు వేయడం అనేది ఒక ఆనవాయితీ కింద, ఒక ఆచారం కింద అయితే వస్తుందన్నమాట. ప్రతి ప్రాంతంలోని ఇది ఒక ప్రాంతీయ ఆచారం కింద అయితే వెళ్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, మా ఊరి గ్రామ దేవతలైన శ్రీ వెంకమ్మ మహంకాళమ్మ అమ్మవార్ల నూతన విగ్రహాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా మేము కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇంకా మీరు కూడా మా ఊరి అమ్మవారి దర్శనాన్ని అయితే చేసేసుకోండి. నాకైతే అమ్మవారి విగ్రహాలు చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి. అసలు అమ్మవారు మొహంలో కూడా వచ్చేస్తే చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కానీ మనకి బద్ధకం మామూలుగా లేదనమాట. అందువల్లే ఎప్పటి వీడియో అప్పుడు అప్లోడ్ చేయలేకపోతున్నాను. దానివల్ల ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. ఇంకా ఈ వీడియో ఇప్పటికైనా అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను కాబట్టి ఇంకా దీనికి వాయిస్ అయితే ఇచ్చి ఎలాగైనా అప్లోడ్ చేయాలని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇంకా భక్తులందరూ కూడా హోమంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో ఇక్కడైతే హోమగుండాన్ని అయితే ప్రతిష్ఠించి హోమాన్ని అయితే జరిపారు. తర్వాత మేము కూడా హోమగుండంలో హోమద్రవ్యాలు వేసి అమ్మవారిని మనసారా ప్రార్థించుకున్నాము. ఇంకా అమ్మవారి అన్న సమారాధనలో పాల్గొని ప్రసాదం స్వీకరించేసామన్నమాట. ఇంకా అలా అలా ఆ రోజంతా హ్యాపీగా గడిచిపోయింది. ఇంకా ఈ వీడియోని ఇప్పటికైనా అప్లోడ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అయితే ఉంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.